ఒకసారి ఊపు, ఇందులో ఊపు ఊపు.
No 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 నేనా నువ్వు
ఆ, పెద్ద కాదు, నువ్వు తాగుతుంటావు అది చిచ్చి కంపు వస్తుంది, ఎట్లా తట్టుకుంటావు యారా?
వీడెవడు వీడెవడు నా మొగుడు పక్కన తట్టుకుంటానికి
కంపు వస్తుంది ఇక్కడ, నువ్వు ఎట్లా తట్టుకుంటున్నావు అసలు నాకు అర్థం కాదు.
అయితే చెప్పు.
మరి అందరూ మరి కంపోతున్నాను చెప్తున్నారు కదా, నేనేమన్నా మరి కంపోతుంది చెప్తున్నారు. అమ్మ అమ్మ తల్లి ఏంటమ్మా
ఎయ్యి, నువ్వు గొడుగు తీసుకొని ఎందుకు ఎదపడతావు? గొడుగు తీసుకో.
వాడు అన్నాడని నువ్వు చేసావనుకో ప్యాంట్ కింద జారిపోతుంది, జాగ్రత్తగా ఉండు.
ఏంట
మరి లోపల వేసావా? ఇప్పుడు వేసావా?
ఓకేనా?
ఎందుకే నువ్వే నువ్వేమీ ఇవ్వవు.
నేనే ఒక గరీబు, నేనేమన్నా తక్కువ ఉన్నా?
పోనీ ఈ గొడుగు ఇచ్చిన వర్షం మొత్తం తీసుకెళ్తాను.
నాకు నీ తడకుంటాని, మరి నాకు ఎండలో కందిపోకుంటాని, మరి నాకు
నువ్వు మళ్ళీ అందాల తారు, మళ్ళీ ఎండలో కరిగిపోతావు. ఓకే, వీడిని పట్టుకోండి. నువ్వు నువ్వు సంద ఇవి ఇవి వినాయక సంద ఇవి, వినాయక సంద ఇవి.
డబ్బులు లేవు, చూస్తా.
చూసారా ఎంత తెలివి, పెద్ద ఏదో పోజు ఇచ్చేసినట్టు డబ్బులు.
డబ్బులుంటే ఇయ్యనా నేను నీకు?
వినాయకుడికి రూపాయి అయిన వాళ్ళు వీళ్ళందరూ కూడా పాలు తెస్తారు.
అక్కడ అంతమంది గుంపులు ఉన్నారు, పోవచ్చుగా.
ఏంటి ఎవరు మొక్కలు ఇవ్వట్లేదు, అందరూ వీడియోలు లాగా అబ్బాయి
నా ముఖమే కనిపిస్తుందా నీకు?
మరి అడుగు మరి, నువ్వు నీకు సరికి మమ్మల్ని అంటావు.
అదో ఆడ గుంపు పెద్దోళ్ళు ఆడ కూర్చున్నారు చూడు గుంపులో.
వీళ్ళు నేను ఎంత అడుగుతామంటే మా సందాలకి ఎవరు డబ్బులు అడగరా?
ఇప్పుడే నేను ఇస్తాను వినాయకుడికి.
నేను పెడతా బొమ్మని.
నేను ఆల్రెడీ వచ్చాను వినాయకుడికి.
ఆ ఎందుకులే సుత్తి.
ఇదిగో ఆడ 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 ఇదిగో ఆడున్నారు చూడు.
నువ్వా?
ఆడ గుంపులో ఉన్నారు చూడు.
వాళ్ళందరూ టెన్షన్లో ఉన్నారు.
ఆడ అందరు కూర్చొని ఉన్నారు ఆ లైన్లో.
అమ్మా అమ్మా మీరు ఎవరు తెచ్చుకోరా? పార్క్ అంతా కూడా పది రూపాయలు షూటింగ్ లేవా? అయ్యి బాబు, నేను నాకు పది షూటింగ్ లేదు, నేను షూటింగ్ ఉంది కదా. ఏమండి ఈ నా నా జాతకం నా జాతకం ఎప్పుడు లక్ష్మీ జాతకమే, కానీ నేను మొదలు పెట్టినట్టు ఎవరు ఇవ్వట్లేదు. నాకు ఏంటి అర్థమవుతుంది, వీళ్ళకంటే షూటింగ్ లేవట. చూసారా? అదే లవర్ కావాలండి, గుప్పుడు మల్లెపూలు ముప్పైలో నలభైలో పెట్టి పట్టుకెళ్తారు. ఇదండి
ఆడున్నారు చూడు అందరు, ఇదిగో ఈడ కూర్చున్నారు చూడు. అడుగు వాళ్ళని అడుగు.
తెలుగు నెయ్యి అంటే చెప్పండి, హిందీ బోలో.
పాంచ్ సో రూపాయ పాంచ్ సో రూపాయ కదా ఇదియో.
నీకు ఏం చేస్తాయి? ఏమీ లేవు. అసలు వినాయకుడు వీళ్ళందరికీ వేస్తాడు ఒక్కొక్క దెబ్బ.
వాళ్ళు నిన్ను చూసి తీయట్లేదు.
అదే
ఏమ్మా వినాయకుడు చందా, ఏమ్మా వినాయకుడు చందా
వినాయకుడు సందండి.
ఏయమ్మా ఒక రెండు వందలు.
అయ్యయ్యయ్యయ్య, అక్కడ బాబు బాగున్నాడు, చూద్దాం ఉండు.
బాబు బాగుండా? ఆ బాబు సిగ్గుపడుతుండు.
ఏమండి వినాయకుడు చందా అండి, ఎవ్వరూ వేయట్లేదండి. ఒక పది రూపాయలు వేస్తే వినాయకుడు మీ పేరు రాసుకుంటారు కదా. ఒక పది రూపాయలు వినాయకుడి గురించి కనుక కనుకే అనుకుంటా వచ్చా, అడిగితే వచ్చాను, కానీ ఎవ్వరు లేవంటారు. తప్పు కదండి, వినాయకుడు కదా. మీరు ఎలాగ చందా అడిగితే చందా ఇరా. నాకు వెయ్యి ఇస్తారండి నేను ఇలా ఉంటే, అదే ఇలా అడిగితే. అందుకు మీరు పది రూపాయలు అంటే మీ పేరు రాసుకుంటా, మీ పేరు ఆయువారికి వెళ్తే నిండు నూరేళ్ళు చల్లగా ఉండదు.
చల్లగా ఏమొద్దులే, పది రూపాయలు ఇస్తే.
తీసుకుంటారా? ఓకే, ఒక బేరం తగ్గింది, పది రూపాయలు ఇస్తారంట. ఓకే, ఎప్పుడు ఇస్తారు? అయ్యో ఇప్పుడు ఇవ్వండి మరి. Okay, thank you. ఆయు చూసారా, టెన్ అంటే ట్వంటీ ఇచ్చారు. ఆయు ఆరోగ్యాలతో ఫ్యామిలీ అంతా చల్లగా ఉండాలండి, వినాయకుడు ఆశీస్సులు. ఓకే ఓకే, పదండి. అయ్యయ్యయ్యా, ఎంతమందిని అడిగితే, యాభై మందిని అడిగితే ఇరవై ఇరవై రూపాయలు.
ఎంత వచ్చినాయి? ఇరవై రూపాయలు. ఓకే, ఇరవై రూపాయలండి.
మీరు ఆమె తరపున.
ఆ.
ఇంకా చూడండి ఆశ్చర్యకరమైన విషయం. వాళ్ళ స్కూల్కి కూడా వెళ్ళి ఆ పిల్లోని తీసుకొచ్చి ఇవన్నీ స్వాధీనం చేసుకున్నారు.
చచ్చిపోతుంది కదా. వినాయకుడు చందా పైసా దేదు. ఓకే, నువ్వు చూపి అత్తవా? సెల్ఫీ కావాలంట.
చందా ఇవ్వట్లేదు కానీ సెల్ఫీ తీసుకుంటున్నారు పాపం.
నువ్వు నైట్ నీ దగ్గర కూడా పది రూపాయలు లేవా?